హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. మొన్న ఒకటి ఇది అన్నయ్య గురించి, బండి సంజయ్ అన్న గురించి పెట్టిన పోస్ట్ ఉంది కదా, ఆ పోస్ట్ ఎందుకు పెట్టానంటే జనాలు రోజు రోజుకి భయంకరంగా మాట్లాడుతున్నారు. ఏమన్నా అంటే టికెట్ ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు, అందుకే ఎట్లా చేస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా బాబు, టికెట్ కాదు, అసలు మా ఇద్దరి మధ్య గొడవే లేదు, జరిగింది ఇది, ఇలాగ అన్నయ్య చెప్పిండు అని చేసిన, కానీ లాస్ట్ మినిట్లో అన్నయ్యనే హ్యాండ్ ఇచ్చిండు, అందుకని నేనే అలిగి వచ్చాను అని చెప్పి వీడియో చేశాను కదా. దానిలో కామెంట్స్ పెట్టారు. ఒక్కడేమో ఈటల ఫార్చునర్ కొనిచ్చినాడట, ఇంకొకడేమో ఈటలు ఇచ్చిన ప్యాకేజ్ కోసం గిరీష్ దానమోని అండ్ జర్నలిస్టుల బ్యాచ్తో కలిసి పనిచేస్తున్నానట, ఇంకొక్కడేమో ఇంకెవడో నాకు ప్యాకేజ్ ఇచ్చినాడట. అరే తమ్మి, నేను తిరిగేది ఈగో స్పోర్ట్. నా కారు కొనుక్కుంది 2016, ఇప్పటి వరకు అదే కారు పట్టుకొని తిరుగుతాను నేను. ఇంకొక తమ్ముడు అంటాడు ఇల్లే కొనిచ్చేసిందంట ఏకంగా. హౌ తిప్పి తిప్పి కొడితే 7,000 సబ్స్క్రైబర్లు లేరు. ఇక ఫేస్బుక్ అంటారా, కష్టంగా 35,000 మంది ఫాలోవర్స్. ఓ ఫేస్బుక్లో లతారెడ్డి పోయి ఈటల గెలుస్తాడు అనగానే ఈటల గెలిచిపోతాడా? అదేదో కర్మగాలి రేవంత్ రెడ్డి సీఎం అంటే రేవంత్ రెడ్డి సీఎం అయినట్టు నయమైంది. రేవంత్ రెడ్డి ఏం కొనియలేదు నాకు. ఇంకా ఈ తొక్కలో 7,000 సబ్స్క్రైబర్లకి ఈటల పిలిచి ఫార్చునర్ కొనిస్తాడా? ఏం రా అయ్యా, ఎక్కడుంది నీ మెదడు? కామెంట్ పెట్టేటప్పుడు కొంచెమన్నా ఆలోచించాలి కదా. లేకపోతే బండి సంజయ్ వెనుకున్న వాళ్ళు, బండి సంజయ్ శత్రువులు అందరినీ కలిసి నేను కోటరీ కట్టి బండి సంజయ్ని బ్లేమ్ చేసి ఈటలను పైకి తెద్దాం అనుకుంటున్నానంట. ఈటలు ఏమన్నా నా అయ్య చుట్టమా అవ్వ చుట్టమా రా భయ్? నాకు బండి సంజయ్ కుమార్ ఎంతో ఈటల అంతే, రఘునందన్ రావు అంతే, ఆయన ఎవరు, ఆయన పేరు ధర్మపురి అరవింద్ అయినా అంతే. బీజేపీ నాయకులు ఎవరైనా ఒకటే నాకు ఒక కార్యకర్తలాగా. ఈటలు ఏమన్నా నా అయ్య చుట్టమా అవ్వ చుట్టమా? జరిగిన నిజాలు చెప్పినాను నేను అక్కడ. ఇంకోడు అంటాడు, నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పక్క, నీకు ఈయన తెలీదా, నీకు ఆయన తెలీదా, బేతి మహేందర్ రెడ్డి తెలీదా, ఇంకెవరో శేఖర్ తెలీదా, ఆయన పేరేంది, అయ్యో ఏదో పేరు చెప్పిండు, గంగారెడ్డి తెలీదా? ఈ గంగారెడ్డి ఎవరు, ఈ శేఖర్ ఎవరు? బేతి మహేందర్ రెడ్డిని పరిచయం చేసిందే బండి సంజయ్ అన్న. అడుగు పోయి చెప్తాడు. బండి సంజయ్ అన్న ఇంట్లో రాఖీ పౌర్ణమి రోజు బేతి మహేందర్ రెడ్డిని పిలిపించి వాళ్ళిద్దరు కూర్చొని నాకు ఫోన్ చేసి, చెల్లె నీకు ఒకరిని పరిచయం చేస్తారా అని చెప్పి కూర్చోబెట్టి ఆయనకి రాఖీ కట్టించి, అన్నయ్య రాఖీ కట్టించుకొని ఇద్దరు కలిసి కాళ్ళు మొక్కి పరిచయం చేసిండు.
ఏం చేసిండు బేతి మహేందర్ రెడ్డి? మంది కొంపలు ఏమన్నా ముంచొచ్చిండా? అయినా వాళ్ళకు వాళ్ళకు మధ్య గొడవ కదా, నాకేం సంబంధం? నా అన్న పరిచయం చేసిండు, మాట్లాడిన. పార్టీ కోసం పనిచేస్తున్నాడు, ఈటలతో మాట్లాడిన. ఈటల టాపిక్ ఎక్కడన్నా వచ్చిందా నా దగ్గర? అంటే ఆయనకి పగ్గాలు ఇస్తే బాగుంటుంది అని మాత్రమే నేను మాట్లాడినాను. దానికే ఫార్చునర్లు కొనిస్తారా? అరే అట్లయితే రోజు ఒక నాయకుని గురించి మాట్లాడతా కదా, నేను ఈ కిరాయి ఇంట్లో ఎందుకుంటా? రోజు నాయకుని గురించి మాట్లాడతా, రోజు ఐటమ్ రోజు ఐటమ్ వచ్చేస్తుంది కదా నాకు మాట్లాడుతూ ఉంటే. ఈ తొక్కలో సారీ సబ్స్క్రైబర్లు ఫీల్ అయ్యారు. ఈ 7,000 సబ్స్క్రైబర్లకే ఫార్చునర్లు కొనిచ్చేస్తున్నారా? తిప్పి తిప్పి కొడితే 1000 వ్యూస్ రావట్లేదు. నాకు ఫార్చునర్లు కొనిస్తారు, ఇల్లు కొనిస్తారు, నయమైంది ఇంకా బాబోయ్. ఎంతసేపు ప్యాకేజీ ప్యాకేజీ. అరే హౌలాగాలారా, ప్యాకేజీ అని మాట్లాడే హౌలాగాలారా, నాకు ప్యాకేజీ పెట్టి నాకు ప్యాకేజీ ఇచ్చి కొనేట్టు మొగోడు ఇంకా పుట్టలేదు ఇప్పటి వరకు, తెలుసో లేదో నీకు. బద్దమెల్లరి మనవరాల్ని నేను. ఉంటే తింటా, లేకపోతే ఉపవాసం ఉంటా. ఎవడో ఇచ్చే ప్యాకేజీ కక్కుర్తి పడే రకాన్ని కాదు, అలాంటి ఫ్యామిలీ కాదు నాది. అవసరమైతే నా అయ్య కాలర్ పట్టుకొని సగం ప్రాపర్టీ తెచ్చుకుంటా, నా అన్న కాలర్ పట్టుకొని మొత్తం ప్రాపర్టీ తెచ్చుకుంటా. అంతేగాని ఎవడినో అడుక్కు తినే స్థాయిలో నేను లేను. ఎవడేమో వేసే ఎంగిలి మెతుకులు ఏరుకునే స్థాయి నాది అసలే కాదు. నన్ను కొనాలి అంటే పైనుండి రావాలా, దిగి రావాలా. కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే అరే భయపడింది అని మళ్ళీ పోస్ట్ పెట్టుకుంటారు వాళ్ళు వాళ్ళ పైన. అరే హౌలగల్లారా, భయపడడం కాదు, పక్క నుండి పోతుంటే కుక్క మొరుగుతుంది, చీ ఆ కుక్కకెందుకు నేను సమాధానం చెప్పడం అని చెప్పి తప్పుకోవడం అంతే. మీకు దాన్ని భయం అని ఫీల్ అవుతున్నారా? భయం నా బ్లడ్లోనే లేదు. నేను ఇంతే, నేను ఇలాగే ఉంటా, జెన్యూన్ ఉంటా. ఉన్నది ఒకటే లైఫ్. ఉన్నన్ని రోజులు ఉంటా, పోయేటప్పుడు పోతా. ఉన్నన్ని రోజులు నాకు నచ్చినట్టు చేస్తా, నాకు నచ్చినట్టు బతుకుతా. నాకు తెలిసి నేను ఎక్కడ తప్పు చేయను, నాకు తెలిసి నేను ఎక్కడ తప్పు చేయను. నా జీవితంలో నేను చేసిన తప్పులు ఏంది అంటే నా అని గుడ్డిగా నమ్మి వాళ్ళు చెప్పింది వినడం నేను చేసిన తప్పు. అంతకు మించిన తప్పు నేను ఎక్కడ చేయలేదు. ఎంతసేపు ఈ మధ్యలో అన్ని ప్యాకేజీ కామెంట్సే వస్తున్నాయి. నాకు అర్థం కాదు ప్యాకేజీలు ఎందుకు వస్తున్నాయి రా అయ్యా. కనీసం నేను చూస్తానన్నా తెలుస్తలేదా ప్యాకేజీలు తీసుకునే ముఖం కాదు ఇవే అని. ఇస్తా నీకు ప్యాకేజీ ఇస్తా అని అడగడానికి కూడా భయపడతారు నాకు, తెలుసా మీకు? ఒక్కసారి ఎవరి దగ్గరైనా ఒక రూపాయి తీసుకున్నాం అనుకోండి, జీవితాంతం అది మైండ్లో తొలుస్తూ ఉంటుంది, నేను తీసుకున్నా, నేను తీసుకున్నా, నేను తీసుకున్నా అని. అలాంటి మనిషిని నేను. జబ్బలు గుద్దుకునే తమ్ముళ్ళ కోసం చెప్తున్నా. ఇన్ని రోజుల బ్రెయిన్లో క్లాట్ ఉండే, గాడ్ గిఫ్ట్. మొన్న కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయినా అదే ప్రాబ్లం ఏమో అని ఎంఆర్ఐ చేయించిన, నా క్లాట్ కాస్త గాన్. ఇప్పటి నుండి స్టార్ట్ ఇక హెల్త్ కూడా ఆల్మోస్ట్ సెట్, ఇంకా కొంచెం బీపీ కంట్రోల్లోకి రావాలా. వచ్చిన నెక్స్ట్ మినిట్ నుండి మీ సంగతి చెప్తా. ఒక్కొక్కటి స్క్రీన్ షాట్లు అన్ని తీసి పెట్టిన బిడ్డ, నెక్స్ట్ ఏంది అన్నది చెప్తా. ఎవరెవరు ఎంతెంత ప్యాకేజ్ ఇచ్చిండ్రు, మరి మీరు ఇప్పించిండ్రా? అరే మీకు అర్థమైతలేదు. ఇప్పుడు ఈటల అధ్యక్షుడు అనగానే ఈటల ప్యాకేజ్ ఇచ్చిండా, ఈటల ప్యాకేజ్ ఇచ్చిండా అని పెడుతున్నారు కదా. గిరీష్కి కొంచెం సపోర్ట్ చేయంగానే గిరీష్ కోటరీలో చేరిపోయినావు, మీకు అందరికీ కలిసి ఈటల ప్యాకేజీ ఇచ్చిండని మళ్ళీ మాట. ఇవన్నీ మాట్లాడుతున్నారే. బండి సంజయ్ గెలుపు కోసం కాళ్ళ చెప్పులు అరిగిపోయి కాళ్ళకి పొక్కులు వచ్చేలాగా మొహం కాకిలాగా మారేంత వరకు ఎండల పడి చచ్చినా కదా. బండి సంజయ్ కుమార్ ఎంత ప్యాకేజ్ ఇచ్చిండు అడిగిండ్రా? అది అడుగుండ్రి కదా ఫస్ట్. అన్న ఎంత ప్యాకేజ్ ఇచ్చినామన్నా అక్కకని, అక్క ఈటలనే ప్యాకేజ్ ఇచ్చిండా అని అడుగుడు కాదు నన్ను అడుగుడు. ప్యాకేజీ కాదు, మన మనుషులం అంతా కాషాయవాదులం. మన ఫ్యామిలీ బీజేపీ ఫ్యామిలీ, పెద్దన్న చిన్నన్న నడిపన్న లాగా అంతే. వాళ్ళు ప్యాకేజీలు ఇస్తే ఓరు, హార్ట్ఫుల్గా పార్టీని గెలిపించుకోవడానికి పనిచేస్తారు. ఎవరో మీలాంటి కూటికి లేని ఎదవలు, సంస్కారం లేని సంస్కారహీనులు, మీలాంటి వాళ్ళు ప్యాకేజీల కోసం పోతారు అబ్బాయి. తిరుపతికి ఏంటది పుక్కిట్ల తిరుపతికి టికెట్ ఇస్తాడు అంటే, రైల్వే టికెట్ ఇస్తాడు, ఎంపీ కోటాలో పంపిస్తాడు అంటే భజన చేస్తారు. ఆడికి పోయినాక లైన్ కట్టకుండా పుక్కిట్ల దర్శనం ఇప్పిస్తాడు అంటే భజన చేస్తారు. మీ పిల్లలకి ఇంత స్కూల్లో ఫీజులో ఇంత రాయితీ ఇప్పిస్తాడు అంటే భజన చేస్తారు. ఆ టైపు నేను కాదు. నేను తినే ప్రతి రూపాయి నేను ఖర్చు పెట్టుకుంటా, నేను తినే ప్రతి రూపాయి నేను సంపాదించుకుంటా, నేను సంపాదిస్తేనే తింటా. ఎవడో ప్యాకేజ్ ఇస్తే తినాల్సిన అవసరం నాకేముంది అబ్బాయి. 1 2 3 4 5 6 10 15 కామెంట్లు పెడతానే ఉన్నారు, ఎంత ప్యాకేజ్ అక్క, ఎంత ప్యాకేజ్ అక్క అని. తొక్కలో ఎవడో ప్యాకేజీ కోసం ఆ పని చేసేది, పార్టీ కోసం, కాషాయం కోసం, కేవలం నరేంద్ర మోదీ గారి కోసం, నా బీజేపీ కోసం. ఎన్ని రోజులు అండర్ గ్రౌండ్లో వర్క్ చేసినా ఇప్పుడు ఓపెన్గా వర్క్ చేస్తా. కానీ ఇంకొకసారి ప్యాకేజీ అన్నోడు ఆ ప్యాకేజీ ఎవడిచ్చిండో కూడా తీసుకొచ్చి చూపించి మాట్లాడండి, అప్పుడు మాట్లాడతా. 2018 నుంచి సోషల్ మీడియాలో మెయిన్గా ఫేస్బుక్లో నేను మాట్లాడుతూనే ఉన్నా, అప్పటి నుండి ప్యాకేజీలు ఇస్తూనే ఉన్నారా? అరే హౌలాగా విల్లా ఈటల రాజేంద్ర కొనిచ్చిండా అక్క, అందుకే వాళ్ళందరినీ రెచ్చగొడుతున్నావా అని చెప్పి మాట్లాడినట్టున్నావు నువ్వు మొన్న. ఈ విల్లా రెంటరా బాబు, నా సొంత విల్లా కాదు ఇది. రాజేంద్ర అన్న కొనిచ్చే ఆప్షన్ ఎక్కడుంది? ఆయన కొనిచ్చినాక ఎవ్రీ మంత్ నేను రెంట్ ఎందుకు కట్టుకుంటున్నా? దిమాకుందా? నరం లేని నాలుకతో మాట్లాడితే అయిపోయిందా? సరే పెట్టినవా కామెంట్ అట్లే ఉంచొచ్చు కదరా అబ్బాయి, రెండు తిట్టంగానే వెంటనే డిలీట్ చేసుకున్నాడు ఎందుకు?
మళ్ళీ చెప్తున్నా, లతారెడ్డికి ప్యాకేజీ ఇచ్చేటోడు ఇంకా పుట్టలేదు. ఓకే, ఇచ్చేటోడు కాదు, ఇవ్వాలా అని అడిగేటోడు కూడా ఇప్పటి వరకు పుట్టలేదు. నా ముందంత ధైర్యం చేసి అడిగేవాడు. సరే, నా వెనక ఎవరేం మాట్లాడుకుంటారో నాకు అనవసరం. నేను పెద్ద తోపునని చెప్తలేను, కానీ నా క్యారెక్టర్ ఇది, ప్యాకేజీ తీసుకునే క్యారెక్టర్ కాదు. నాకు ఫార్చునర్ అట, వాడు ఎదవల్లారా, నా ఇంటి ముందు కారు ఎప్పుడు ఉంటుంది. నా కార్ నంబర్ 8889 EcoSport. 7-8 ఏళ్ల క్రితం కొనుక్కున్నా 2016లో. అదే కారులో తిరుగుతున్నాను నేను ఇప్పుడు. మరి ఫార్చునర్ కొనిస్తే ఎక్కడ అర్రలు దాచిపెట్టుకున్నానా, లాకర్లో పెట్టుకున్నానా? ఏడవైంది కారు? కామెంట్. కొంచెం అధ్యక్షుడు ఈటలైతే బాగుంటుంది అన్నందుకు కథం పెద్ద ప్యాకేజ్ ఇచ్చిండు కాబట్టి, కారు కొనిచ్చిండు కాబట్టి మాట్లాడింది లతారెడ్డి. ఏమ్రా దిమాకులు మోకాళ్ళలో అనుకున్నా కాదు, మొత్తం అరికాళ్ళకే పడిపోయినాయి మీకు. ఎప్పుడైనా నేను ఫార్చునర్లో తిరిగినా, పోనీ నా ఇంటి ముందు ఫార్చునర్ కనిపించినా, నేనే ఫోటోలోనో ఫార్చునర్ పెట్టుకున్నా, నీకు ఈ ప్యాకేజ్ ఇచ్చిండు అంటే సరే సంతోషం. నేను కొనుక్కున్నా కూడా ఆలోచించేదాన్ని, నాకుందే నా తొక్కలో కారు, అది ఎప్పుడో కొనుక్కున్న కారు. ఈ మాటలతో నిజంగా చాలా హర్ట్ అవుతారు మనుషులు. నిజాలు కూడా మాట్లాడలేము, ఇక మాట్లాడాలంటే ఆలోచించాల్సి వస్తుంది. మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఎవడి ప్యాకేజీ తీసుకునే రకం కాదు. నాకు ఏది రైట్ అనిపిస్తుంది మాట్లాడతా, ఏది రాంగ్ అనిపిస్తుంది మాట్లాడతా. నాకు తిట్టాలనిపిస్తే నా అన్ననే తిడతా, పక్కన ఎవరినో తిట్టు నాకు పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే తినాలి అనుకుంటే మాత్రం నేను కష్టపడ్డది మాత్రమే తింటాను. తప్పదు అనుకుంటే మా నాన్న అడుగుతాను తప్ప నేను ఎవరి దగ్గర చేయి చాపను. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి. ప్యాకేజీ స్టార్లు వేరే ఉంటారు, మీకు కూడా తెలుసు ప్యాకేజీ స్టార్లు ఎట్లుంటారు. మీరు అనుకునే టైప్ ప్యాకేజీ స్టార్ నేను కాదు. Okay, thank you.